అసలు ఇంకోటి ఏంటంటే వర్గీకరణ ఎవరిని అడగాలి? ఈయన ఏం చెప్పిండు? నరేంద్ర modi వర్గీకరణ చేసిండు అని చెప్పిండు. మాదిగలను ఎన్ని రకాలుగా mandakrishna మోసం చేస్తా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఈయన తప్పుదోవ పట్టిస్తా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మాదిగలకు సభ్య సమాజానికి శత్రువుగా ఎట్లా చేస్తా ఉన్నాడు ఈయన అనేది మీకు వివరిస్తా. వర్గీకరణ నరేంద్ర modi దేవుడు అన్నాడు, ఆయన దేవుడు అయిపోయాడు, వర్గీకరించాడు ఆయన్ని అని చెప్పిండు ఈయన. ఆయన వర్గీకరించినాక నువ్వు ర్యాలీ కూడా తీసినావు, నువ్వు ర్యాలీ కూడా తీసినావు వర్గీకరించిన స్వీట్లు కూడా పంచుకున్నావు. మళ్ళీ ఇంకేముంది? మళ్ళీ ఇంకెందుకు అంటున్నా? ఒకవేళ నరేంద్ర modi ప్రధానమంత్రిగా వర్గీకరిస్తే ఆయన తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రి? ఆయన ప్రధానమంత్రి దేశానికా రాష్ట్రానికా? ఆయన వర్గీకరిస్తే రాష్ట్రపతి ఇప్పుడు ఇప్పుడు ఆయన అసెంబ్లీలో revanthreddy కాదు కదా వర్గీకరణ చేయమన్నది, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. revanthreddy ఒకరికి ఇచ్చింది ఆర్డరు? ముప్పై రాష్ట్రాల్లో అందరికి ఇచ్చిందా? revanthreddy ఒకరికి ఇచ్చిందా? ఈయన చెప్పాలి. ముప్పై రాష్ట్రాల్లో అందరికి ఇస్తే నువ్వు revanthreddy మీద ఎట్లా పడతావు? నీవు నీకు చిత్తశుద్ధి ఉంటే నిన్ను ఎవడ నిన్ను ఎవ్వడు నమ్మడు. ఎందుకు నమ్మరంటే నీ యొక్క అంటే నీ యొక్క కుట్ర తెలివై, నేనేమన్నా పిల్లి అంటే కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నా అనుకుంటుంది, నన్ను ఎవరు చూస్తలేదు అనుకుంటుందంట. పిల్లి కళ్ళు మూసుకొని లటా లటా తాగుతుంటుంది, అది ఏమనుకుంటా నన్ను ఎవరు చూస్తలేదు మంచిగా నేనే తాగుతా అనుకుంటుందంట. కానీ మొత్తం చూస్తానన్న సంగతి తెలియదు. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను బీజేపీకి సపోర్ట్ చేస్తున్నా, నాకు నల్లకండు ఉంది, నేను బీజేపీకి అంటగట్టొద్దని చెప్తున్నాడు. నిన్ననే చూపించిన, నేను వీడియో చూపించిన, బీజేపీని ఇంతవరకు ఎవరు కూడా అట్లా పట్టుకొని నాకలేదు. బీజేపీని నిలువు నిస్తారం వల్ల నీళ్లు పోసి కడిగి పట్టుకొని నాకుతా ఉన్నా నేనా? ఎందుకయ్యా, ఏం చేసింది నీ బీజేపీ అని అడుగుతా ఉన్నా. సుప్రీంకోర్టుని ఏమన్నంటే ఎవరి చెవుల పువ్వులు పెడతావు నువ్వు? సో నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈ దేశంలో ప్రధానమంత్రికి చిత్తశుద్ధి ఉందా? ప్రధానమంత్రికి రెండు జాతుల మధ్యలో కొట్లాట పెట్టడానికి వచ్చిన నరేంద్ర modi దమ్ముంటే వర్గీకరణ చేయనికే పార్లమెంట్ పెట్టమంటే నీ చెవులు వినబడతలేవా? నీ కళ్ళు కనబడతలేవా? నీకు చెవులు వినబడతలేవా? నీ కళ్ళు కనబడతలేవా? లేకుంటే నిద్రపోయినట్టు నటిస్తున్నావా? నీ నీ సంగతి ఏందో మాదిగలు తేల్చుకోమని చెప్తా ఉన్నా. ఇలా నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏదో లాభం వస్తుందని, ఎవరో వస్తారని ఏమో తెస్తారని పాట లేక ఏదో బూరక లడ్డు వస్తుందని చెప్పి ఈయనకే తెలియదు ఏమవుతుంది అనేది. రాజ్యాంగంలో ఏముంది ముప్పై ఏళ్ళ సంగతి ఇప్పుడు మనం మాట్లాడితే ఈయన హుషారయ్యండి తప్ప ఈయనకు రాజ్యాంగంలో ఏముంది వర్గీకరణ సంగతే తెలియదు. చలో రాజ్యాంగమే అంటున్నాం మేము, వెరీ క్లియర్, మాలలము ఒక డిసైడ్ అయిపోయినాము. mandakrishna ఇంత ప్రమాదకరమైన వ్యక్తి దళిత జాతులలో భారతదేశంలో ఎవరు లేరు.
ఇంత ప్రమాదకరమైన వ్యక్తి భారతదేశంలో ఎవరు లేరు. ఈయన అత్యంత మనువాద భావజాలాన్ని పునికి పుచ్చుకొని ఈయన ఈయన నమ్మే క్రైస్తవ మతాన్ని కూడా గడ్లె కలిపి అత్యంత ప్రమాదకరమైనటువంటి భావజాలాన్ని పునికి పుచ్చుకొని తన ఎదుగుదల కోసం అవతలోన్ని గడ్లె కలపడం కోసము ఎంతకైనా తెగిస్తాడని అర్థమైనటువంటి మాదలు mandakrishna పీడ విరగడ కావాలి, ఈ అపనింద మాకొద్దు, మేము రాజ్యాంగం మాట్లాడితే mandakrishna చెవిటోను ముందల శంఖమూదినట్టే అవుతా ఉంది. మేము ఎంత వర్లినా three three forty one article గురించి మాట్లాడినా, సుప్రీంకోర్టు తెచ్చినటువంటి సుప్రీంకోర్టు గవాయ్ అయినటువంటి ఒక దుర్మార్గుడు తెచ్చినటువంటి క్రిమిలేయర్ గురించి మాట్లాడినా, క్లియర్గా పూసగుచ్చినట్టు చెప్పినా పెడచెవన పెట్టకుండా మీడియాను బెదిరిస్తూ డబ్బులు కలిగినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి అడ్డగోలుగా భారతదేశంలో ప్రపంచంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పార్టీ అకౌంట్ ఎంత అంటే, కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో ఎన్ని డబ్బులు అంటే మొత్తం కలిసి ఐదు వందల కోట్లు. కేవలము బీజేపీ పార్టీ అకౌంట్లు ఎంత అంటే ఆరు వేల కోట్లు. అది అది బయటకు వచ్చినాయి బయటకు వచ్చినాయి. ఈ దేశ ప్రజల సొమ్మంతా బీజేపీ వాళ్ళ కంపుడు కడుపులో నింపుకొని అడ్డగోలుగా దోసుకున్నటువంటి దుర్మార్గుల పైసలు చూసి ఈ జాతిని మొత్తం తాకట్టు పెట్టడానికి రెడీ అయినటువంటి ఈయన ఈయన అత్యంత అవినీతి పార్టీ అయినటువంటి బీజేపీ సంతన చేరి ఇలా మాదిగలను ముప్పు తిప్పలు పెడతా ఉన్నాడు. ఈ mandakrishna పీడ విరగడవ్వాలని చెప్పి మాలలు వర్గీకరణకు సిద్ధము అన్నము. నీకు ఏమన్నా చిత్తశుద్ధి ఉంటే నీకు చిత్తశుద్ధి ఉంటే మాలలు ఏం చేయాలో చెప్పు. విషం కక్కుడు బంద్ చేయి, విషం కక్కుడు బంద్ చేయి. మేమంతా మనుషులము, నువ్వు మనిషిలాగా ప్రవర్తించు, మనువాదిలాగా ప్రవర్తించకు. నీ అహంకారము తగ్గించుకో, నీ బెదిరింపులు తగ్గి. నీవు నరేంద్ర modi అండ చూసుకొని, నీ నరేంద్ర modi శాశ్వతం కాదు, నువ్వు శాశ్వతం కాదు, నీ అహంకారం శాశ్వతం కాదు. నీ నరేంద్ర మోడీని నిన్ను ఉరికిచ్చే రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకో. అదే మాదిగలు, ఇదే మాదిగలు నీ అండ చూసి కొన్ని రోజులు చూస్తారు, ఇంకా కొన్ని రోజులు చూస్తారు మాదిగలంతా చూస్తారు, నీ ఆటలు తెలుస్తా ఉన్నాయి వాళ్ళకు. నీవు బీజేపీని చెత్తుకెత్తుకొని కాంగ్రెస్ను బురదలో దోస్తూ ఉంటే ఇలా ఎన్ని రోజులు కాపాడినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలో కాపాడుకోవడానికి మాలలు మాదిగలు ఇద్దరం రెడీగా ఉన్నాము. నిన్ను నీ నరేంద్ర మోడీని ఖచ్చితంగా చేసే చరిత్ర లోపల వచ్చే ఎన్నికల్లో తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా నిన్ను ఓడేయకపోతే ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. నీ అంటే ఏమనుకుంటున్నావు అంటే ఎవరో పిచ్చోళ్ళు వీళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు, నేను మాట్లాడేది నడుస్తుంది, ఇద్దరు ముగ్గురు తుప్పడగాలను కులాలు ఆ కులానికి ఈ కులానికి అని మేం కాదు. నేను తలుసుకుంటే మేము మొన్న కంచాలని పిలుచుకొచ్చినాం, కుండ బద్దలు కొట్టిండు, రాజ్యాంగాన్ని చదివి చూపించిండు. మూర్ఖులకు అర్థం కాదు, తొండి సన్నాసులకు అర్థం కాదు. ఎవడైతే ఒక మొండి పోకడా మొండి మాటలు మాట్లాడుతానికి ఇవి అర్థం కాదు. కంచ ఐలయ్య చెప్తే మనిషి అయినోనికి ఎవడైనా ఉంటే, కంచ ఐలయ్య గారు ఏం చెప్పారంటే చదివి చెప్పిండు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏం చెప్తా ఉంది, సుప్రీంకోర్టు ఏం చేసింది, ప్రధానమంత్రి నాటకాలేంది, mandakrishna యొక్క నీకు మాదిగల మీద ప్రేమేది, mandakrishna నీకు శాశ్వతమైనటువంటి వర్గీకరణ కావాలన్నా లేదంటే కొట్టుడు పోయే వర్గీకరణ కావాలంటే శాశ్వత వర్గీకరణ చేస్తే మళ్ళీ నా బతుకు తెరువుకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి. ఇప్పుడు ఇప్పుడు mandakrishna ఎమ్మెల్యే అయ్యాడు అనుకో, ఒక తాలూకు అవుతాడు. అదే దళిత నాయకుడు అయిందనుకో అందరిని బెదిరియొచ్చు. ఎందుకంటే ఇది ఒక అలవాటుగా మారిపోయింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నరేంద్ర modi తాత జాగిరి కాదు, నీ తాత జాగిరి కూడా కాదు. నువ్వు అడ్డగోలుగా తిడితే మేము పడనీకి లేదు. నా గోసిన మాటలు నేను చెప్తా ఉన్నా, నీదేమన్నా ఉండొచ్చు. నీ రిజర్వేషన్లు ఎత్తుకుంటావా, నెత్తిలో కొట్టుకుంటావా, నీ మీద వేసుకొని సస్తావా, సావు, మాకు సంబంధం లేదు. నీకు మాలలో వర్గీకరణకు ఏడడ్డొచ్చురో చెప్పు. వర్గీకరణ నీ నరేంద్ర modi, నీ ప్రధానమంత్రి, దేశంలో ప్రపంచంలో మేధావి, నువ్వు ప్రపంచంలో ఇక సూర్యుడు నువ్వే, నువ్వే కదా అన్ని రాష్ట్రాల సూర్యుడు నువ్వే. మీరిద్దరు కలిసి రిజిస్టర్ చేస్తే ఏడాడ్డం పని మేము మేము నీ పీడ విరగడ కావాలని, నీ దరిద్రమైన భావజాలం పోవాలని, నీ సూపు మా మీద వద్దని చెప్పి, నీ పాప కళ్ళతో సస్తున్నామని చెప్పి, నీ మీద అసలు మీ నీ దగ్గరనే రామని చెప్తా ఉన్నాము. నీ మీద ఎత్తేసుకో, తీసుకొని మింగు సావు, నీకు క్లారిటీ ఉంటుంది, ఏం చేసుకుంటావు సావు. నువ్వు చెప్తే అయినావు. నువ్వు నరేంద్ర మోడీని చెప్తున్నావు కదా, నరేంద్ర modi mandakrishna దక్షిణ భారతదేశంలో ఢిల్లీ కాశీ నుంచి కన్యాకుమారి పొలరు దండాలు పెట్టి మీరు గెలవరు. పొలరు దండాలు పెట్టి గెలవరు. ఒక్కనొక్కరిని ఇలా మానవ కలిసి ఖచ్చితంగా కాంగ్రెస్ అండ ఉంటాం, మీ అంతు చూస్తాం తప్ప నీ కుట్రలు నువ్వు మాట్లాడిన తర్వాత ఒక్కొక్క దుర్మార్గుడు గద్దర్ మీద మాట్లాడుతూ ఉంటే సిగ్గు లేకుండా చెవులు నిక్కబెట్టుకొని చూస్తున్నటువంటి మీలాంటి వాళ్ళను ఖచ్చితంగా మాదిగలు క్షమించాలని చెప్తా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు చెప్తా ఉన్నా, మాదిగలకు చెప్తా ఉన్నా, మేము వర్గీకరణకు అనుకూలం. నరేందర్ మీద modi మీద కొట్లాడడానికి మేము రెడీ. ఎందుకు ఆయన పార్లమెంట్లో బిల్లు పెట్టమని అడుగుతా ఉన్నాం. We are demanding Narendra Modi, why don't you amend that Three forty one article in parliament we are ready to support అని చెప్తా ఉన్నాం. అది కూడా మీ చెవులకు వినబడకపోతే, మీ కళ్ళకు కనబడకపోతే ఇది కుట్రలే భాగమే తప్ప, మీకు వినబడతలేదంటే, మీ కళ్ళు కనబడతలేవంటే, చెవులకు వినబడతలేదంటే మీరంతా కుట్రదారులే, మందకృష్ణకు బానిసలే, ద్రోహులే తప్ప ఇంకోటి కారు. రాజ్యాంగాన్ని నాశనం చేసి నరేంద్ర modi కుట్రలో, నరేంద్ర modi కుట్రలో మొదటి అడుగు మొదటి అడుగు మందకృష్ణది. mandakrishna ఎంబడి పోయినంత కుట్రదారులే. మేం చెప్తా ఉన్నాం వర్గీకరణకు అనుకూలం, we are ready to. నేను చెప్తా ఎందుకు ఆ రాజ్యాంగం ఏమన్నా కానీ ఈ దుర్మార్గుని యొక్క పీడ విరగడ కావాలన్నది మా కోరిక. మాకు వద్దే వద్దు, మొత్తం కాలబెట్టుకో, నువ్వే కాలబెట్టుకో, తిను మింగు. మమ్మల్ని అంటారు కదా మింగుతానే. తెలంగాణలో ఉద్యోగం ఐఏఎస్లు కాలేదని చెప్పినాం. మాకు ఉద్యోగాలు లేవు. ఇప్పుడు నేనున్నా, మా ముత్తాతకు లేదు, మా తాతకు లేదు, మా అయ్యకు లేదు, మాకు లేదు. గొర్రె కాసినాం, బలర కాసినాం, దూళ్ళ కాసి కట్టెలు అమ్ముకొని టమాటాలు అమ్ముకొని బతికినాం, టమాటాలు అమ్ముకొని బతికినాం, కూలిపై కట్టెలు కూడా పోయి బతికినాం. కానీ మేము ఉద్యోగాల కోసం కాదు, అంబేద్కర్ గారు యొక్క రాజ్యాంగం కోసం మేము పట్టుబడి ఉన్నాం. నీ లేక కాదు మేము. నేనేమంటున్నా అంటే తినేంత ఏం చేస్తావో చెయ్యి, రాయి, నువ్వు ఏం రాస్తావు, నువ్వు ఏం కాలబెట్టుకుంటావో కాలబెట్టుకో. మేము పార్లమెంట్లో బిల్లు చేయండి అమెండ్మెంటు. ఒకవేళ revanthreddy గారు చేయమంటే కూడా మేము చెప్తాము. ఒకవేళ మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే శాశ్వతంగా వర్గీకరణ జరగాలి, మళ్ళీ మళ్ళీ కొట్లాటలు వద్దు అంటే పార్లమెంట్లో కావాలి. తాత్కాలికంగా ఒత్తిడి దేనికి? revanthreddy మీద ఒత్తిడి తెచ్చి నీకు కనీసం చూడండి, ఈ రాష్ట్ర ప్రజల గుడ్డోల్లా, ఈ రాష్ట్ర ప్రజల గుడ్డోల్లా ఎవడి పిచ్చోడండి? భారతదేశములో నరేంద్ర modi వర్గీకరణ చేసిండని ఈయన చెప్తాడు, ఆయన కాళ్ళు పట్టుకొని ఈయన రుద్దుతాడు, ఆయన ఈపులు పట్టుకొని ఆయన రుద్దుతాడు, ఆయన ఒళ్ళో వండుకొని ఈయన ఏడుస్తాడు. మరి ఆయన నిజంగానే దళితుల మధ్యలో మాదిగల మీద ప్రేమ ఉంటే ఎందుకు గుజరాత్లో వర్గీకరణ చేస్తారని అడిగితే నీకు చెవులు వినబడతలేవా? నీ కళ్ళు కనబడతలేవా? నీకు చెవులు వినబడతలేవా? నీ కళ్ళు కనబడతలేవా? ఎందుకు మహారాష్ట్రలో ఏరని అడిగినాం, దానికి సమాధానం చెప్పడినా. ఎందుకు బీహార్లో చేయరు అని అడిగాం, దానికి సమాధానం చెప్పడినా చెప్పడు. ఎందుకు మధ్యప్రదేశ్లో చేయరు? దొంగలు కాబట్టి చేయరు, రాజ్యాంగం ఒప్పుకోదు కాబట్టి చేయరు, నరేంద్ర modi కుప్ప కూలిపోతాడు కాబట్టి చేయడు. నర హంతకులు మీరు, ఎంతో మంది ప్రాణాలు తీసినటువంటి వ్యక్తులు మీరంతా. నేను ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, నేను ఒక్కటే ఒకటి చెప్తున్నా, నూటికి నూరు శాతం నీది పెద్ద నటన, నీకు పాపం తలుగుతుంది. ఈ దేశాన్ని ఈ దేశాన్ని ఇలా కుక్కలు చెప్పిన విసరి చేసిండు నరేంద్ర modi, ఈ దేశ సంస్థలను ఆగం చేసిండు. నీకు నీ పంతం ముఖ్యము, నీ దోపిడీ ముఖ్యము, నీకు నీ యొక్క పీక తినేది నీకు కావాలి తప్ప నీ స్నేహం కావాలి. నాకు కిషన్ రెడ్డి నా స్నేహితుడు, నాకు బీజేపీ మంచిది అని ఒక మనువాద పార్టీ పడి పొరుగుతున్నావు కదా, నిన్ను వాటి లేపుతురు కదా, ఏం చేస్తావో చెయ్యి, ఏం కాలబెడతావో కాలబెట్టి రాష్ట్రం లోపల.